హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు వీడియో వచ్చేసి నా హెల్తీ మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అసలు ఎన్ని గంటలు లేస్తాను, ఏం చేస్తాను, అసలు లంచ్ ఏం వండుతున్నాను, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు అనమాట. అయితే ముందు ఉదయం లేవగానే వేడి నీళ్ళు తాగే అలవాటు అయితే ఉందనమాట. ఈ మధ్యన అలవాటు చేసుకున్నాం. వేడి అంటే మరీ వేడిగా కాదు, కొంచెం గోరువెచ్చగా అనమాట. సో అంతకన్నా ముందు వెజిటేబుల్స్ ఏం కావాలి, లంచ్ క్యారేజ్కి ఏం కావాలి అనేది చూసి అవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఈరోజు కాలీఫ్లవర్ వండుదాం అనుకుంటున్నాను. అందుకోసమని వేడి నీటిలో పసుపు ఉప్పు వేసేసి కాలీఫ్లవర్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. ఈలోపు వాటర్ అయితే కొంచెం మరగబెట్టేసి లోటాలో అయితే వేసేసాం. మినిమం హాఫ్ లీటర్ వాటర్ అనమాట. ఒక లోటా వాటర్ అయితే ఖచ్చితంగా అందరం తాగుతాం. అలా అని ఒకేసారి తాగేము వాటర్ అంతా కూడా. నేను 5 గంటలకైతే వాటర్ ఇస్తాను అనమాట పిల్లలకి. 5:30 వరకు కూడా అటు ఇటు తిరుగుతూ చేస్తూ వాటర్ అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. మా రోషిని తాగేసింది, ఇంకా నేను తాగుతున్నాను. చిన్ను అయితే తాగిన తర్వాత వాడైతే చదువుకుంటున్నాడు అనమాట. సో ఈలోపు రైస్ అనేది నానుతుంది. అలాగే కాలీఫ్లవర్ కూడా ఉప్పు పసుపు వేసి నానబెట్టాను కదా, అవి కూడా నానుతాయి అనమాట. ఈ వాటర్ కంప్లీట్ అయ్యేలోపు నేనైతే మిగిలిన పనులన్నీ చేసుకుంటాను. ఆ తర్వాత రైస్ పెట్టేసి కర్రీ కూడా పెట్టేసుకున్నాను అనమాట పొయ్యి మీద కాలీఫ్లవర్ అనేది. సో ఇది కాస్త కుక్ అవుతుంటుంది. ఈలోపు పక్కన వచ్చేసి తులసి వాటర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇదైతే ఒక గ్లాస్ కంపల్సరీ రోజు కూడా అలవాటు చేసుకున్నాము. అంటే మార్నింగ్ టీ తాగుతారు కదా చాలామంది, సో ఆ టీ బదులు మేమైతే ఈ తులసి వాటర్ అనేది అలవాటు చేసుకున్నాం అనమాట. అది మరిగిలోపు మా చిన్ను వచ్చేసి ఇక్కడ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాడు అనమాట. కంపల్సరీ ఇది కూడా చేయవలసిందే. వాడైతే కనుక వీడియో అనేసరికి అస్సలు ఒప్పుకోడు, ఎందుకు తీస్తున్నావు అంటూ నాతో చాలా పిచ్చి పెడతానమాట. నేను మటుకు ప్లీజ్ రా ప్లీజ్ రా అని బతిమలాడుకుంటూ వీడియో అయితే తీస్తాను. సో తులసి వాటర్ మరిగిపోయిన తర్వాత అయితే నాకు రోషినికి తులసి వాటర్ తీసిన తర్వాత మా చిన్నుకి మా వారికి మటుకు కొంచెం పెప్పరు అలాగే పటికి వేసేసి మరగబెట్టేసి వాళ్ళకైతే ఇస్తానమాట. ఈలోపు రోషిని అయితే వాటర్ తాగేసి ఇంటికి వెళ్ళి స్నానం కూడా చేసేసి వచ్చేసింది. ఇంటికి వెళ్ళిందంటే ఎక్కడికో వెళ్ళింది అనుకుంటున్నారేమో, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది అనమాట. అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. సో ఉదయాన్నే 5 గంటలకైతే అక్కడ నుండి వచ్చి ఈ రొటీన్ అంతా చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా తను కూడా రెడీ అయ్యి వచ్చేసింది. వచ్చిన తర్వాత తను కూడా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయితే చేస్తుందండి. ఇదైతే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇదేంటి అంటే ఈ ఎల్లో గ్రీన్ రెడ్ బాల్స్ అయితే ఉన్నాయి కదా, సో నార్మల్గా ఎవరు పీల్చినా కానీ ఎల్లో రెడ్ బాల్స్ అయితే ఈజీగా లెగిసిపోతాయి. కాకపోతే ఆ మధ్యలో గ్రీన్ బాల్ మటుకు లెగదనమాట. అది లేపడమే కొంచెం కష్టం. ఇది రోజు చేయడం వల్ల ఏంటంటే మన లంగ్స్ అనేది చాలా క్లియర్గా బాగా పనిచేస్తాయి అంట. మా వారైతే తీసుకొచ్చారు. ఇది తీసుకొచ్చి దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయితే అయ్యింది. అప్పటి నుంచి చేయలేదు కానీ ఒక 1 మంత్ నుంచి అయితే కంటిన్యూస్గా అయితే చేస్తున్నాం అనమాట. సో అది రోజు వాడడం వల్ల ఏంటంటే మన బ్రీతింగ్ అనేది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏంటంటే లంగ్స్ అనేవి చాలా క్లియర్ అవుతాయి అనమాట. సో కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఈలోపు రోషినికి వచ్చేసి వాటర్ అయితే ఇచ్చారనమాట. తులసి వాటర్ అయితే అది తాగేస్తుంది. అది తాగిన తర్వాత ఈలోపు కొంచెం వర్క్ ఉంటే అది కూడా చేసుకుంటారనమాట. సో ఇంత తెల్లవారు లెగడం వల్ల ఏంటంటే నాకు కూడా కొంచెం తొందరగా పని అయితే అయిపోతుంది. నాకు కూడా చాలా సులువుగా అనిపిస్తుంది అండి. వాటర్ కూడా కంప్లీట్ చేయగలుగుతున్నాను. సో ఇంకా ఇది కాస్త అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి bread omlet అయితే చేద్దాం అనుకుంటున్నాము. సో నేను చేద్దాం అనుకున్నాను, కాకపోతే రోషిని నేను చేస్తాను అనుకుంటూ అది వచ్చేసింది అనమాట. సో ఆ పసుపు ఉప్పు కలిపిన వాటర్లో ఈ గుడ్లు కూడా వేసేసాను. ఎందుకంటే మనకు తెలియదు కానీ ఆ గుడ్ల పైన కూడా చాలా బ్యాక్టీరియా అయితే ఉంటుందన్నమాట. కడిగి వాడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎలాగ పసుపు వాటర్ ఉంది కదా పోయేదే ఉందని చెప్పేసి అయితే అందులో వేసేసి ఈ గుడ్లు అనేది ఇచ్చానమాట రోషినికి. తను వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్కి అయితే రెడీ చేస్తుంది. సో తనైతే కనుక వంటల విషయంలోని అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదండి. టేస్ట్ కూడా నిజంగా దాని చేతిలో ఏదో మాయ ఉందన్నమాట. చాలా బాగా కుదురుతుంది. అది ఎంత సింపుల్గా చేసినా సరే టేస్ట్ మటుకు చాలా బాగా కుదురుతుంది. సో తను ఏదైనా చేసేటప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వదనమాట. పక్కా అన్నీ ఉండాలని చెప్పేసి అనుకుంటా ఉంటుంది. సో అలాగే ఈ bread omlet కూడా అది చాలా బాగా చేస్తుంది. అందుకోసం చేస్తానని కానీ సరే చెయ్యమ్మా అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తాను అనమాట. సో గుడ్లు అయితే ఒక 5 గుడ్లు అయితే పగలగొట్టి వేసేసి అలాగే అందులోనూ ఉప్పు కారం అయితే వేసుకున్నాం అనమాట. అలాగే కొంచెం గరం మసాలా, ఇంకా మిరియాల పొడి, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చాలా అయితే వేసింది. ఇంకా అవన్నీ చాలా అన్నట్టు కొత్తిమీర కూడా కట్ చేసి వేసింది అనమాట. సో ఇవన్నీ వేసేసుకొని అదైతే కలుపుతూ ఉంది. నేను ఈ లోపు అయితే కర్రీ ఒకసారి చూసేస్తాను. ఇక్కడైతే కర్రీ దగ్గరికి అయితే అయిపోయిందండి. ఆ రైస్ కూడా ఓర్చేసి పెట్టేశాను. కూర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇందులో గ్రీన్ పీస్ కూడా కొంచెం వేసాను అనమాట. ఎప్పుడు కూడా 1-2 కలర్ అంటే ఒకే కూర కాకుండా 2-3 రకాలు కలిపి వండుకుంటే మనకి ఎక్కువ పోషకాలు అనేది లభిస్తాయి అనమాట. అందుకోసం చెప్పేసి నేను గ్రీన్ పీస్ అయితే వేసాను. కలర్ కూడా చూడండి, టమాటా వేయడం వల్ల గ్రీను, ఎల్లో అలాగే రెడ్గా భలే కనిపిస్తుంది కదా చూడడానికి. సో కూర అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది, పక్కన పెట్టేస్తాను. ఈలోపు రోషిని వచ్చేసి ఏమంటారు బ్రెడ్ ఆమ్లెట్కి అయితే అన్నీ రెడీ చేసేసి కలుపుతుంది అనమాట. సో ఇది చేసేంత టైంలో ఈ పాటికైతే నేను చాలా వంట అయితే చేసేస్తానేమో అలా అనిపిస్తుంది. కొంచెం స్లో అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేదు తను. సో మొత్తానికైతే పిల్లలు కదండి, ఎలా చేసినా వాళ్ళైతే ఎంకరేజ్ చేయాలి. తనకి వంటలు చేయడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. చాలా వెరైటీస్ అయితే చేస్తుంటుంది, 1-2 అని కాదు, కానీ ఏం చేసినా సరే చాలా టేస్టీగా కూడా అనిపిస్తాయి. సో మొత్తానికైతే ఒక 3 గుడ్ల వరకు చిన్నుకైతే వేసేసింది అనమాట. అట్టు వేసేసి ఒక 4 బ్రెడ్లు అయితే వేసేసి దానిపైన అయితే పెట్టేసి దీన్ని అయితే కాల్చేస్తుంది అనమాట. ఇది బటర్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చుకుంటే బాగుంటుంది. సో ఇది కాస్త కాలిన తర్వాత చక్కగా తిరిగేసి దీన్ని అయితే ఒక ఏమంటారు చక్కగా కట్ చేసేసి ప్లేట్లో అయితే వేసేసి వాళ్ళ చిన్నుకైతే ఇచ్చేసింది అనమాట. మా చిన్ను రోషిని ఎక్కువగా పేచీలు అయితే పెట్టుకుంటారండి, అంటే వాదించుకుంటూ ఉంటారన్నమాట, నువ్వు నువ్వు అన్నట్టుగా. సో ఎంత వాదించుకుని ఏం చేసినా కానీ దానికి మటుకు వాళ్ళ తమ్ముడు అంటే చాలా ఇష్టం అనమాట. వాడికి నచ్చినవన్నీ చేసి పెడుతుంటుంది. వాడు కానీ కాలేజీ నుండి రావడం కొంచెం లేట్ అయినా సరే కంగారు అయిపోతూ ఉంటుంది అనమాట. ఫోన్ చేసేస్తుంటుంది వాడు, ఎందుకంటే 7, 7:30 అలా వస్తాడు. సో ఇంకా రాలేదు ఇంకా రాలేదంటే గోల పెట్టేస్తుంది. వాడైతే తింటున్నాడు. ఈ లోపు అయితే అక్కల బాబు అయితే వచ్చాడనమాట. వీళ్ళిద్దరూ కలిసి కాలేజ్కి అయితే వెళ్తుంటారు. సో వాడికి ఒకసారి హాయ్ చెప్పరా అంటే వాడైతే తెగ సిగ్గుపడిపోతున్నాడు. ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా రోషిని అనమాట, చిన్ను వాడు అయితే కాలేజ్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రోషిని ఏమంచి bread omlet అయితే వేసుకుని తింటుంది. చూడండి నేను చెప్పాను కదా అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదని. ఇక్కడ కూడా ఎంత టైం అవుతున్నా కానీ అక్కడ వచ్చేసి ఆ టమాటా కెచప్ వేసుకుని డెకరేషన్ చేసుకుంటుంది అనమాట.
తినేటప్పుడు కూడా ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలి. చాలా అంటే కొన్ని కొన్ని ఉంటాయి అనమాట దాని మైండ్లో, అలాగే ఉండాలి అలాగే చేయాలని ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇది కూడా తినేసి కాలేజ్కి అయితే బయలుదేరుతుంది. ఇంక ఈలోపు నా వంటగదిలోకి వస్తే కనుక ఎలా ఉందంటే ఉదయాన్నే హడావిడిగా ఉంటుంది, గందరగోళంగా అయిపోతుంది వంటగది అంతా. సో ఈ లోపు అయితే అది రెడీ అయ్యే లోపు నేను వంటగది కూడా కొంచెం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే కనుక ఈ గ్లాస్ స్టవ్ ఒకటి కదండి, ఇంకా జిడ్డు జిడ్డుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని వెంట వెంటనే ఇలా వంట అయిన వెంటనే క్లీన్ చేసేస్తాను. లేదంటే కనుక ఒక నీళ్ళు మరబెట్టినా లేదంటే ఏదైనా కర్రీ చేసినా ఆ గ్లాస్ స్టవ్ పైన అంతా తుల్లిపోయి చాలా చిరాగ్గా అయితే కనిపిస్తుంది అనమాట. అందుకోసం వెంట వెంటనే అయితే క్లీన్ చేసేసుకుంటాను. మా వారైతే అంటారు నీకు కొంచెం ఓసిడి ఎక్కువ అని చెప్పి. ఏం చేయమంటారు చెప్పండి, ఆడవాళ్ళకి ఉండేదే అది కదా. ఈలో గిన్నెలు చూసారా ఎన్ని పోగైపోయో. ఇంకా తర్వాత మా రోషన్ అయితే మా వారైతే కాలేజీ దిగబెట్టేస్తాను అనమాట. బాబు అయితే చక్కగా నడిచి వెళ్ళిపోతాడు. అది మటుకు ఎంతైనా ఆడపిల్ల కదండి, తప్పదు, వాళ్ళ డాడీ అయితే దిగబెడతారు. సో ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే ఇదనమాట. హెల్తీగా ఉందా లేదనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.